నమస్తే అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu అబ్బాయి ఉమాపతి యూట్యూబ్ ఛానల్. ఇది మా ఊర్లో ఒక గుడి దగ్గర వెళ్తున్న నీటి వంక అనమాట. సో మా సైడ్ వర్షాలు పడి ఈసారి చాలా బాగుంది. సో ఆ లొకేషన్ ఎలా ఉంది ఏంటి అని మీతో షేర్ చేసుకుందామని ఈ బ్లాగ్. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Telugu అబ్బాయి ఉమాపతి యూట్యూబ్ ఛానల్. ఈ వాటర్ ఫాల్స్ వాటర్ చూడగానే నేను చిన్న పిల్లోని అయిపోయాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా ఎంజాయ్మెంట్ చూడండి ఎలా ఉందో. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత ఏం చక్క నీళ్ళు ఇలా ఆడుకునే అవకాశం వచ్చిందనమాట నాకు. ఎప్పుడూ వెళ్ళి చూసేవాడిని, కానీ ఈసారి నీళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఫుల్గా ఎంజాయ్ చేసి ఈ డ్యాంలో బాగా ఆడుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ టైంలో ఎప్పుడు మాకు నీళ్ళు ఉండేది కాదు, కానీ ఈ సంవత్సరం ఇంకా నీళ్ళు వెళ్తున్నాయి. అందుకని ఫుల్గా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది. అందుకని మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. ఇక్కడ కనిపించే దేవస్థానం గుడికి వెళ్ళాను నేను. ఆ గుడి దగ్గర నీళ్ళు వెళ్తున్నాయి. సో అందుకని ఫుల్గా ఎంజాయ్ చేసి వీడియో మీతో షేర్ చేస్తున్నాను. Thank you, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అని చెప్పండి. Thank you for watching Telugu అబ్బాయి ఉమాపతి యూట్యూబ్ ఛానల్.